Good morning children.
Good morning ma'am.
ఈరోజు క్లాస్లో మనం నేర్చుకోబోయే విషయం ఏమిటి అంటే వర్ణమాల. ఏంటి?
వర్ణమాల.
వర్ణమాల.
వర్ణమాల. వర్ణమాల మనకు తెలుసు. మొత్తము వర్ణమాలలో ఎన్ని అక్షరాలు ఉంటాయి?
అచ్చులు హల్లులు.
అచ్చులు హల్లులు కలిపి వర్ణమాల అంటాం. మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? 56 అక్షరాలు తెలుగు అక్షరాలు మనకి ఉంటాయి.
ఉంటాయి.
అందులో ఫస్ట్ అచ్చులు. ఏంటన్నా?
అచ్చులు.
అచ్చులు. అచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఆ నుంచి ఔ వరకు.
ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటాం. ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలను ఏమంటాము?
అచ్చులు.
అచ్చులు. చెప్పండి నాతో పాటు. ఆ,
ఆ,
ఆ.
ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, ఏ, ఏ, I, O, ఓ, ఔ.
ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, ఏ, ఏ, I, O, ఓ, ఔ.
సో ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అని అంటాం.
అచ్చులు అంటాం.
అలాగే కా నుంచి బండిరా వరకు ఉన్న మిగిలిన అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కా నుంచి హా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అంటాం. ఏమంటాము? హల్లులు.
హల్లులు.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? కా నుండి హా వరకు.
నుండి హా వరకు.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? కా నుండి హా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అని అంటాం.
కా నుండి హా వరకు అంటాం.
ఈ అచ్చులు హల్లుల్లోని కొన్ని రకాలు ఉన్నాయి. సరళాలు, పరుషాలు, ఊష్మాలు, అంతస్తాలు అని చెప్పి రకాలు ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు మీకు నేను వివరంగా వివరిస్తున్నాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా? సరళాలు ఏంటన్నా?
సరళాలు.
సరళాలు తేలికగా పలుకుతాం వీటిని. గ, జ, డ, ద, బ చాలా ఈజీగా పలుకుతాం.
పలుకుతాం.
వీటిని ఏమంటాము? సరళాలు అని అంటాం.
సరళాలు.
అలాగే సరళాలు అంటే తేలికగా పలుకుతాము. సరళాలు అంటే వాటిని ఎలా పలుకుతాము?
తేలికగా
తేలికగా పలుకుతాము. గ, జ, డ, ద, బ వీటిని తేలికగా పలుకుతాము. పరుషాలు. పరుషాలు అంటే కొంచెం కఠినంగా పలుకుతాం.
పలుకుతాం.
క, గ, చ, ట, త, ప, కచట, తప.
తప్ప. తప్ప.
వీటిని సరళాల కంటే పరుషాలని కొంచెం కఠినంగా పలుకుతాం. అందుకని ఈ గజడ దబ అనే వాటిని సరళాలు అని అంటారు. కచట తపాని పరుషాలు అని అంటారు. నెక్స్ట్ అల్ప ప్రాణ అక్షరాలు. ఏంటి? అల్ప ప్రాణ అక్షరాలు.
అల్ప ప్రాణాక్షరాలు.
వీటినే పొట్టిగా పలికే అక్షరాలని, తేలికగా పలికే అక్షరాలని కూడా చెప్పుకుంటాం. అల్ప ప్రాణ అక్షరాలు అంటే చాలా తేలికగా పలుకుతాం. క, గ, చ, జ, డ, త, త, ద, బ, ప వీటినే అల్ప ప్రాణ అక్షరాలు అని చెప్పి చెప్పుకుంటాము. నెక్స్ట్ మహాప్రాణ అక్షరాలు. నెక్స్ట్ ఏంటన్నా? మహాప్రాణ అక్షరాలు.
మహాప్రాణాక్షరాలు.
ఈ మహాప్రాణ అక్షరాలని ఒత్తి పలుకుతాం. ఖ, ఘ, ఛ, ఝ, ఢ, ఢ, థ, ధ, ఫ, భ.
ట, ట, ప,
ఈ విధంగా ఒత్తి పలుకుతాం కాబట్టి వీటిని మహాప్రాణ అక్షరాలు అని చెప్పి అంటాము. నెక్స్ట్ అనునాసికాలు. ఇవన్నీ ఎందులో ఉన్నాయి? సరళాలు, పరుషాలు, అల్పప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు, అనునాసికాలు, అంతస్తాలు, ఊష్మాలు. ఇవన్నీ కూడా హల్లులలోని భాగాలు. ఇవన్నీ కూడా ఏంటి? హల్లులలోని భాగాలే. సో చూడండి, అనునాసికాలు. అనునాసికము అంటే ఏంటి నాన్న? మీకు చెప్పాను నేను ఇంతకు ముందు. అనునాసికము అంటే
ఇన్యా, ఇని.
వేటితో పలుకుతాం వాటిని? ఇన్యా, ఇని, అణ. దేంతో పలుకుతున్నాం మనం? ముక్కుతో పలుకుతున్నాం.
పలుకుతున్నాం.
దేంతో పలుకుతున్నాము?
ముక్కు.
ముక్కుతో పలుకుతున్నాం.
సో ముక్కును ఉపయోగించి ఇన్యా, ఇని, అణ, నా, మా అనే అక్షరాలు మనం పలుకుతాము. వీటినే అనునాసికాలు అంటారు. అనునాసికము అంటే అర్థం ఏంటి? ముక్కు. సో ముక్కుతో పలుకుతాం కాబట్టి వీటిని అనునాసికాలు అని అంటాము. నెక్స్ట్ అంతస్తాలు. నెక్స్ట్ ఏంటి? అంతస్తాలు.
అంతస్తాలు.
యా, రా, ల, వ, అళ, బండిర. వీటిని ఏమంటాము? అంతస్తాలు అని చెప్పి అంటాము.
అంతస్తాలు.
అలాగే ఊష్మాలు. ఊష్మాలు ఊది పలుకుతాం మనం. అది మాట్లాడేటప్పుడు గాలి ఊదుతూ పలుకుతాం అన్నమాట. సే, షా, సా, హ.
సా, హ.
సో వీటిని పలికేటప్పుడు గాలి ఊదుతూ పలుకుతాం కాబట్టి వీటిని ఏమంటాము? ఊష్మాలు అని చెప్పి అంటాము. సో మీకు అర్థమైంది కదా? అచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
ఆ నుంచి ఔ వరకు.
Very good. హల్లులు ఎక్కడి నుంచి ఎక్కడ వరకు?
కా నుండి అహ వరకు.
కా నుండి హా వరకు. సరళాలు అంటే గజడ దబాలు.
దబ.
సరళాలు అంటే ఏంటి?
గజడ దబ.
గజడ దబాలు. పరుషాలు అంటే కచ్చట తపాలు.
క తప.
కచ్చట తపాలు. మేము నేర్చుకునేటప్పుడు మా మాస్టారు సరళాలు పరుషాలు అనేవి మర్చిపోకుండా ఉండడానికి ఒక రిథమిక్లో చెప్పారు. కచట తప గజడ దబ పచ్చడి బద్దలు రా. సో ఇవి కచట తప అనేవి పరుషాలు అని గుర్తుపెట్టుకోండి, గజడ దబ అనేవి సరళాలు అని గుర్తుపెట్టుకోండి అని మేము మా స్కూల్లో చదువుకునేటప్పుడు మా మాస్టర్ చెప్పారు. ఇప్పటికే ఆ విషయం మాకు గుర్తుంది. అది కూడా ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్, సో అల్ప ప్రాణాక్షరాలు అంటే తేలికగా పలుకుతాం, ఈజీగా పలుకుతాం.
పలికేవి.
మహాప్రాణాక్షరాలు అంటే ఒత్తి పలుకుతాం.
పలుకుతాం.
ఏవైతే తేలికగా పలుకుతామో వాటినే ఒత్తి పలుకుతాం. ఇవి తేలికగా పలుకుతాం, ఖ, ఒత్తి పలికితే ఖ. సో ఇవి మహాప్రాణాక్షరాలు. అనునాసికాలు అంటే ముక్కుతో పలికేవి.
తో పలుకుతాం.
అంతస్తాలు యా, రా, లా, వా, అళ, బండిర. వీటిని అంతస్తాలు అంటాం. నాలుగు ఉపయోగిస్తాం దాన్ని. నాలుగును ఉపయోగించి పలుకుతాం అంతస్తాలు. చూడండి, యా, రా, లా, వా, ళ బండియా. నెక్స్ట్ ఊష్మాలు, ఊది పలుకుతాం. గాలి ఊదుతూ ఈ పదాలను, ఈ అక్షరాలను పలుకుతాము కాబట్టి వీటిని ఊష్మాలు అని చెప్పి అంటారు. సో మా వీడియో కనుక మీకు నచ్చితే, ఈ వీడియో ద్వారా అందించిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే దయచేసి మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.